కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు. అయితే ఆ బామ్మకు పెళ్ళంటే నూరేళ్ల పంట కాదు, 200 ఏళ్ల పంట అనిపిస్తోంది. సో తనకు జస్ట్ 112 ఏళ్లే కాబట్టి 200 ఏళ్లకు ఇంకా ఓ 88 ఏళ్ల టైం ఉంది కాబట్టి ఎంచక్క పెళ్లికి రెడీ అయింది. మరీ మహేష్ బాబంత అందగాడు కాకపోయినా అతనికంటే కాస్త కలర్ తక్కువైనా పర్లేదంటోంది. ఇంతకీ ఎవరావిడా, ఏంటా కథ? ఇదిగో ఇక్కడ ఏ క్షణంలో అయినా బాల్చేత అన్నేసేందుకు రెడీగా ఉన్న ఈవిడ పేరు హుస్సేన్. వయస్సు ఎంతో కాదు, జస్ట్ 112 ఏళ్ళు. కాలు కాస్తంత జారితే చాలు కాటికి పోయేందుకు సిద్ధంగా ఉన్న ఈ పెద్దావిడ, సారీ పెద్దావిడంటే కోపం వస్తుందేమో, ఈవిడ మలేషియాలోని తుంపట్ నగరంలో నివసిస్తోంది. కొడుకులు కోడళ్లతో పాటు 19 మంది మనవళ్ళు, ఓ 30 మంది మునిమనవళ్ళు ఉన్నారు. అందరి మధ్య హాయిగా తుది శ్వాస విడవాల్సిన ఈ హుస్సేన్ అమ్మకు ఇప్పటికే 7 పెళ్లిళ్ళయ్యాయి. వాటిలో కొన్ని పెటాకులయ్యి మరికొన్ని కట్టుకున్నోడు కనుమూయటంతో లెక్కలుగా మాత్రమే మిగిలిపోయాయి. కాటికి పోయేందుకు ఓ అడుగు దూరంలో ఉన్న ఈవిడకు ఎందుకనో మళ్ళీ పెళ్లి చేసుకుని ఆ పెళ్లి పిల్లోడి చేతిలో చక్కగా ఒదిగిపోవాలని మనసైంది. ఏదన్నా అనుకుంటే చాలు పట్టిన పట్టు విడవని విక్రమార్కురాలు అని పేరు తెచ్చుకున్న హుస్సేని ఎంచక్క ఓ పెళ్లి కొడుకును వెతికి పెట్టాలంటూ తన 58 ఏళ్ల చిన్న కుమారుడు అలీని రిక్వెస్ట్ చేసుకుంది. ఆ విన్నపాన్ని విన్న తన ముద్దుల కొడుక్కి మెదడు బద్దలైనంత పనైంది. అయితే తనను పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయి కాస్తంత అందంగా ఉండడమే కాదు, Hussaini Hussaini I like you very much, please నన్ను పెళ్లి చేసుకో అంటూ ఓ గులాబీ పువ్వు చేతిలో పెట్టుకుని నేల మీద కూర్చుని మరీ ప్రపోజ్ చేయాల్సిందేనట. అందుకు ఓకే అయి ఎవరన్నా ముందుకొస్తే పెళ్లి చూపుల్లో అబ్బాయి తనకు నచ్చితే ఎంచక్కా పెళ్లి చేసుకుంటా, వేరుగా కాపురం పెట్టేస్తానంటూ కూడా ఇంటికి బంధువులు ఎవ్వరొచ్చినా సరే వాళ్ళ చేతులు పట్టుకుని వేడుకుంటుందట. పెళ్లి పిచ్చి ముదిరిపోయి పెళ్ళెప్పుడవుతుంది బాబు, నాకు పిల్లాడాడ దొరుకుతాడు బాబు అంటూ ఈ హుస్సేని సీరియస్గా అంటున్న మాటలు విని ఆ కుటుంబ సభ్యులు అల్లాడిపోతున్నారు. నీకు ఇదేం పోయే కాలమే అంటూ తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేస్తున్నారు. మీ తిట్లే నాకు పెళ్లి దీవెనలు అంటూ మేడం గారేమో వస్తాడు నారాజు అనుకుంటా కూన్రగాలు తీస్తూ వెడ్డింగ్ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తోంది. చూద్దాం ఆ దేవుడు దయతలిచి ఆమె కోరిక నెరవేరుస్తాడో లేదో.